రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా సంక్రాంతి కానుక రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డుపై సంక్రాంతి కానుక అయితే ఇస్తున్నారు. అలాగే రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి సందర్భంగా నెలకు ప్రతి నెల కూడా మహిళలందరికీ కూడా పెన్షన్ అనేది ఏ విధంగా ప్రతి నెల అందిస్తారో అదే విధంగా పదిహేను వందల రూపాయలు అయితే ఇస్తున్నారు. ఈ పదిహేను వందల రూపాయల బదులుగా పద్దెనిమిది వేల రూపాయలు అనేది ఇస్తున్నారు. అయితే ఎవరికి ఇస్తారు సంక్రాంతి కానుక, ఏమేమి ఇస్తున్నారు, పదహైదు వందల బదులుగా పద్దెనిమిది వేల రూపాయలు అనే అనేది ఎందుకు ఇస్తారు, దీని గురించి వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాం. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వివరాల్లోకి వెళ్తే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మనకైతే కొత్తగా వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తెలిపింది. అది ఏంటంటే సంక్రాంతి కానుకగా ఎనిమిది రకాల సంక్రాంతి కానుక అయితే ఇస్తున్నారు. మనకు గత ప్రభుత్వం ఉన్నప్పుడు సంక్రాంతి పండుగ సమయంలో ఎలాంటి కానుకలు అయితే ఇచ్చేవాళ్ళు కాదు. అప్పట్లో రెండు వేల పద్నాలుగు ఆ సమయంలో రెండు వేల పద్నాలుగు పదిహేను పదహారు అప్పట్లో అయితే టీడీపీ ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. అప్పట్లో కూడా మనకు సంక్రాంతి కానుకలు అయితే ఇచ్చేవారు. ఇప్పుడు మనకు మళ్ళీ కూడా కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం మళ్ళీ కూడా చంద్రబాబు నాయుడు గారు అయితే రావడం జరిగింది. అయితే సంక్రాంతి సందర్భంగా మహిళలకు మహిళలకే కాదండి, రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా, అలాగే క్రిస్మస్తో పాటు క్రిస్టియన్స్ ఎవరైతే ఉంటారో వారికి కూడా త్వరలోనే క్రిస్మస్ ఉంటుంది కాబట్టి ఈ క్రిస్మస్ సందర్భంగా త్వరలోనే క్రిస్మస్ ఉంది కదా, క్రిస్టియన్ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా కానుకలైతే అందజేస్తామని చెప్తున్నారు. అలాగే మిగతా వాళ్ళకు కూడా మనకు సంక్రాంతి పండగ అనేది రాబోతుంది. ఈ సంక్రాంతి పండగ ఎవరైతే హిందువులు ఉంటారో వారందరికీ కూడా రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఒక రేషన్ కార్డుపై ఎనిమిది రకాల సరుకులు అయితే ఇస్తామని ప్రభుత్వం అయితే చెప్తుంది. అయితే మనకు ఏమేమి సరుకులు ఇస్తారని చూసుకున్నట్లయితే ఒక కేజీ బెల్లం అయితే ఇస్తారు, హాఫ్ కేజీ చక్కెర అయితే ఇస్తారు, ఒక కేజీ గోధుమ పిండి, హాఫ్ కేజీ పచ్చి పచ్చి శనగపప్పు, బియ్యం మనకు ఒకరోజు వచ్చే బియ్యం కాకుండా మనకు ఏ విధంగా అయితే వస్తాయో ఎక్కువగా ఎక్స్ట్రా బియ్యం అయితే ఇస్తామని ప్రభుత్వం చెప్తున్నారు. అలాగే వంద గ్రాములు వచ్చేసి వంద గ్రాములు వచ్చేసి నెయ్యి, ఒక కేజీ ఆయిల్, అలాగే ఒక కేజీ కందిపప్పు, ఈ ఎనిమిది సరుకులు సంక్రాంతి కానుకగా రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి పండగ అయితే ఇస్తారు. ఎవరైతే క్రిస్టియన్స్ ఉంటారో మన క్రిస్మస్ పండగ కూడా వస్తుంది కదా, త్వరలోనే క్రిస్ క్రిస్మస్ ఉంది కాబట్టి ఈ లోపే ముందుగానే క్రిస్టియన్స్ ఎవరైతే ఉంటారో వారికి కూడా కానుకలు అయితే ఇస్తామని ప్రభుత్వం అయితే చెప్తుంది. సంక్రాంతి కానుకలకు సంబంధించి ఇప్పుడైతే మనము ప్రతి నెల కూడా మహిళలందరికీ కూడా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు పదహైదు వందల రూపాయలు ఇస్తామని చెప్పారు. దానికి సంబంధించి వచ్చిన అప్డేట్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఈ పద్దెనిమిది వేల రూపాయల సంగతి ఏంటి అంటే, మనకు గత ప్రభుత్వం ఉన్నప్పుడు, వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి కూడా, అంటే ప్రతి ఒక్కరికి కాదు, నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలందరికీ కూడా పద్దెనిమిది వేల ఎనిమిది వందల యాభై రూపాయలు ఇస్తూ ఉండేవాళ్ళు కదా. ఇప్పుడు మనకు కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం అయితే పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన వాళ్ళ దగ్గర నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నెలకు పదహైదు వందల రూపాయలు అనేది ప్రభుత్వం ప్రభుత్వం ఇస్తామని మాట కూడా ఇచ్చేశారు. అది కూడా ఎవరైతే మ్యారేజ్ అయ్యి ఉంటారో వారికి మాత్రమే అండి, పెళ్ళి కాని వాళ్ళకైతే కాదు. మీకు వయసు ఉన్నా సరే, మీకు ఇరవై సంవత్సరాలు ఉన్నా, ముప్పై సంవత్సరాలు ఉన్నా సరే, కేవలం పెళ్ళైన వాళ్ళకు మాత్రమే. ఎందుకంటే మనకు ప్రభుత్వం ఏం చెప్పింది, మహిళలకు మహిళలు అంటే పెళ్ళైన వాళ్ళు వీరందరికీ కూడా ఇస్తామని చెప్పారు. అయితే మనకు నెలకు పదహైదు వందల రూపాయలు ఇస్తామని చెప్పారు. ఈ నెలకు పదహైదు పదిహేను వందలు అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అనేది వస్తుంది. ప్రతి నెల కూడా పదహైదు వందల రూపాయలు అనేది ఇవ్వడం కంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయించుకుంటుంది. అందుకనేసి చెప్పి సంక్రాంతి నుంచి జనవరి రెండు నుంచి అని చెప్పారు కదా, జనవరి రెండు నుంచి అయితే ఇవ్వట్లేదు. ఎందుకంటే మాకు ఇంకా కూడా పెన్షన్ అప్డేట్ వస్తుంది. కొత్త పెన్షన్ల కోసం ఈ లోపల పదహైదు అప్పుడు కొంచెం మనకు ప్రభుత్వం బిజీగా ఉంటుంది కాబట్టి ఈ పదిహేను వందల రూపాయలకు సంబంధించి అప్లికేషన్ అనేది అప్పుడైతే ఇవ్వటం లేదన్నమాట. అందు అందుకే అన్నమాట మనకు లేట్ అనేది అవుతుంది. జనవరి రెండో తారీఖు నుంచి మహిళలకు పదిహేను వందల రూపాయలు ఇస్తామని చెప్పారు, కానీ అప్పుడైతే ఇవ్వటం లేదు. దానికి తగ్గట్టుగా ఈ పద్దెనిమిది వేల రూపాయలు అనేది ఇవ్వాలని చెప్పేసి ఈ సంవత్సరానికి ఒకేసారి మహిళలకైతే ఇస్తే సరిపోతుంది. ప్రతి నెల ఇవ్వడం కంటే కూడా సంవత్సరానికి ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తే సరిపోతుందని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేస్తుంది. మొత్తానికైతే మనకు పెళ్ళైన వారందరికీ కూడా ఇస్తా ఇస్తారండి. ఒక రేషన్ కార్డుపై ఎంతమంది ఉన్నా, ఒక కార్డు మీద ఎంతమంది పెళ్ళై పెళ్ళైన వాళ్ళు ఉన్నా అంతమంది కూడా ఇస్తారు. ఒక రేషన్ కార్డుపై ఒక అత్త, ఒక కోడలు, ఒక తల్లి కూతురు పెళ్ళయి ఒకే రేషన్ కార్డులో ఉన్నా సరే ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. అలాగే దీంతో పాటు పెన్షన్ తీసుకునే వాళ్ళకు ఇస్తారా అని అడుగుతున్నారు. పెన్షన్ తీసుకునే వాళ్ళకు పదివేలు లోపు పెన్షన్ వచ్చే వాళ్ళకు మాత్రమే ఇస్తారండి. పదివేల కన్నా ఎక్కువ వచ్చే వాళ్ళకైతే ఇవ్వరు. అలాగే దీంతో పాటుగా అంగన్వాడీ వర్కర్లకు ఇస్తారా అని చూసుకున్నట్లయితే వాళ్ళకు వచ్చేసి ఇచ్చే డౌట్ అయితే చాలా వరకు ఉంది. వాళ్ళ సంబంధించి ఇంకా కూడా మనకైతే ఎలాంటి క్లారిటీ అనేది ప్రభుత్వం అయితే చెప్పలేదు. వాళ్ళకి ఇస్తారా లేదా అనే కొంచెం డౌట్గానే ఉంది. ఇక్కడ డ్వాక్రా మహిళలకు ఇస్తారా ఇవ్వరా అని చూసుకున్నట్లయితే డ్వాక్రాలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇస్తారు. డ్వాక్రాలో ఉన్న వారందరికీ కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. డ్వాక్రాలో ఉన్న ప్రతి మహిళలకు కూడా ఇస్తారు. అయితే ఇంకా వచ్చేసి ఆశా వర్కర్లకు ఇస్తారా అని అడుగుతున్నారు. ఆశా వర్కర్లకైతే అస్సలు ఇవ్వరు. ఎందుకంటే వాళ్ళకు జీతం కూడా పదివేల పైనే వస్తుంది కాబట్టి గవర్నమెంట్ చేయడం వల్ల వాళ్ళకు కూడా ఎవరైతే దీనికి అప్లై చేసుకోవడానికి ఖచ్చితంగా కూడా మీ దగ్గర లేకపోయినా కూడా కూడా చేసి పెట్టుకోండి. Caste income, Aadhaar card, ration card. మీ దగ్గర రేషన్ కార్డు లేకపోయినా ఏమి ఇబ్బంది లేదండి. మనకు త్వరలోనే రేషన్ కార్డు వస్తాయి, అప్పుడైనా అప్లై చేసుకోవచ్చు. కాకపోతే మీ దగ్గర రేషన్ కార్డు ఉన్నా లేకపోయినా Aadhaar card, income caste certificate compulsory ఉండాలి. బ్యాంక్ అకౌంట్ అనేది ఉండాలి. ఏ బ్యాంక్ అయినా పర్వాలేదు. చాలామంది పోస్ట్ ఆఫీస్ బ్యాంక్ ఉంటేనే పదహైదు వందల రూపాయలు పడతాయని చెప్పేసి డబ్బులు పెట్టి మరి అదే పనిగా అప్పటికప్పుడే అకౌంట్ అనేది ఓపెన్ చేస్తున్నారు చేస్తున్నారండి. దాని గురించి ఆల్రెడీ నేను ఒక వీడియోలో చెప్పడం కూడా జరిగింది. అంతేమి అవసరం లేదండి. మీ దగ్గర ఏ బ్యాంక్ అకౌంట్ ఉన్నా పర్వాలేదు, దానికి మాత్రం ఎంపీసీఐ లింక్ అనేది ఖచ్చితంగా చేసుకొని ఉండాలి. ఎంపీసీఐ లింక్ అనేది అయ్యిందా లేదా అని మీరు తెలుసుకోవాలనుకుంటే వంద రోజుల పనికి వెళ్తారు కదా, కరువు పని అని చెప్పేసి ఆ పనికి గనక వెళ్ళి డబ్బులు పడుతూ ఉంటే మీకు ఎంపీసీఐ లింక్ అనేది అయ్యింది అయ్యి ఉందని అర్థం. అలాగే అమ్మ ఒడి డబ్బులు పడుతూ ఉంటే ఆ బ్యాంక్ కూడా మీకు ఎంపీసీఐ లింక్ అనేది అయ్యి ఉంది ఉందని అర్థం. ఇంకా వచ్చేసి గతంలో పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇచ్చేవాళ్ళు కదా, ఆ డబ్బులు పడుతూ ఉన్నాయా అలాంటి వారికి కూడా ఆ బ్యాంకు కూడా ఎంపీసీఐ లింక్ అయి అనేది అయ్యి ఉందని అర్థం. మనకు ఏ బ్యాంకులో అయితే ఎంపీసీఐ లింక్ అయి అనేది అయ్యి ఉంటుందో ఆ బ్యాంకులకు డబ్బులు వస్తాయి. మీకు ప్రభుత్వానికి ఏ బ్యాంక్ అకౌంట్ ఇచ్చినా సరే ఎంపీసీఐ లింక్ అనేది దానికి అవ్వకపోయినా మీ దగ్గర ఏ బ్యాంక్ అకౌంట్ ఉన్నా దానికైతే పడిపోతాయి. మొత్తానికి ఏదో ఒక దానికైతే మీ బ్యాంక్ అకౌంట్కైనా ఎంపీసీఐ లింక్ అనేది అయ్యి ఉండాలి. ఎంపీసీఐ లింక్ అనేది చాలా అవసరం అన్నమాట. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి వచ్చే డబ్బులు అనేది ఆధార్ పేమెంట్ కాబట్టి ఎంపీసీఐ లింక్ అనేది ఖచ్చితంగా అయ్యి ఉండాలి. ఎంపీసీఐ లింక్ అంటే National Payment Corporation of India అని అర్థము. అంటే ఆధార్ నుంచి వచ్చే గవర్నమెంట్ పేమెంట్ అన్నమాట. అందుకే ఎంపీసీఐ లింక్ అనేది అయ్యి ఉంటే మనకు డబ్బులు అనేది ఎలాంటి ఇబ్బంది లేకుండా పడుతుంది. మీ దగ్గర Aadhaar card, ration card, caste income certificate, bank account ఇవన్నీ కూడా రెడీ చేసుకొని పెట్టుకోండి. త్వరలోనే మనకు జనవరి నుంచి సంక్రాంతి కానుక మనకైతే పదిహేను వందల రూపాయలు అనేది అందిస్తారు. దాని గురించి చర్చలు కూడా జరుగుతూ ఉన్నాయి. పదిహేను వందల రూపాయలు ఇద్దామా లేదా పద్దెనిమిది వేల రూపాయలు ఒకేసారి ఇద్దామా అని జరుగుతూ ఉన్నాయన్నమాట. గవర్నమెంట్ అయితే ఆలోచిస్తూ ఉంది. దాన్ని బట్టే మనకు పదహైదు లేదా పద్దెనిమిది వేల రూపాయలు అనేది డిసైడ్ అయ్యి మనకు ఇస్తారు. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్.